Praise the Lord. ఈరోజు వాక్య భాగం మత్తయి సువార్త 2వ అధ్యాయము 5వ వచనం. అందుకు వారు, యూదయ బెత్లెహేంలోనే, ఏలయనగా యూదయా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ మత్తయి సువార్త 2వ అధ్యాయం 5వ వచనం కనుక మనం చూస్తే, హేరోదు యూదా దేశాన్ని మరి పరిపాలిస్తూ ఉన్నప్పుడు హేరోదు దినముల్లో తూర్పు దేశపు జ్ఞానులు మరి యెరూషలేముకి వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రాన్ని చూసి ఆయనను పూజించడానికి వచ్చాము అని చెప్పినప్పుడు హేరోదు రాజు అలాగే యెరూషలేంలో ఈ వార్త విన్న వారందరూ కలవరపడతా ఉన్నారు. వెంటనే అతను ప్రధాన యాజకులను, ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి, క్రీస్తు ఎక్కడ పుడతాడనుంది అని చెప్పని ధర్మశాస్త్ర గ్రంథాన్ని పరిశోధించేలాగా, పరిశీలించేలాగా చేశాడు. వాళ్ళందరూ చాలా వెతికి వెతికి వారు తెలుసుకున్న విషయం ఏంటి అనంటే, యూదయా దేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడింది. ఎక్కడ పుడతాడు? ఎక్కడ పుడతాడంటే యూదా దేశపు బెత్లెహేములోనే. హేరోదు వెంటనే పరిష్కారంగా ఆ కాలాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకుని ఆ నక్షత్రం కనబడిన కాలం బట్టి ఆ పిల్లాడి యొక్క వయసు ఎంత ఉండొచ్చు అని అంచనా వేసి, మరి మనం గమనిస్తే గనక తూర్పు దేశపు జ్ఞానులు తూర్పు దేశం నుండి ప్రయాణం చేసి చాలా దినాలు ప్రయాణం చేసి కొన్ని వందల వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి యేసయ్యను చూడాలి, యూదుల రాజును చూడాలి అని ప్రయాణం చేసి వెళ్ళి బంగారాన్ని, బోలాన్ని, సాంబ్రాణిని మరి తల్లి మరియకు యేసే దగ్గర వారు సమర్పించటం మనం చూస్తా ఉన్నాం. అయితే మనం ఆలోచించాల్సిన విషయం, ఈ శాస్త్రులు ప్రధాన యాజకులు ఏమైపోయారు? మరి యూదయా దేశం బెత్లెహేంలోనే పుడతాడు అని తెలిసిన హేరోదు ఏం చేశాడు అని గమనిస్తే కనుక, మరి జ్ఞానులు అతన్ని మరి అతనికి ఒబే అవ్వలేదు.
అని చెప్పని అతను గ్రహించుకుని జ్ఞానులు తన దగ్గరికి రాకుండా తిరిగి వెళ్ళిపోమని దేవుని చేత ఆజ్ఞాపించబడిన వారే వెనక్కి వెళ్ళిపోయినప్పుడు, మరి జ్ఞానులు తన దగ్గరికి రాలేదు, తనతో చెప్పలేదు, ఆయన ఎక్కడ పుట్టాడో ఎక్కడున్నాడనేది తనతో చెప్పలేదు అనేది గ్రహించుకుని మరి వెంటనే హేరోదు చేసిన పని ఏంటి అని అంటే, 2 years లోపు, 2 సంవత్సరాల లోపు ఉన్న వారిని అందరినీ యూదయా దేశ బెత్లెహేము ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో 2 years లోపు, 2 సంవత్సరాల లోపు ఉన్న చంటి బిడ్డలను అందరినీ కూడా చంపించేసి హేరోదు అనుకుంటా ఉన్నాడు, విజయాన్ని సాధించాను, రాజు లేకుండా చేశాను అని వెర్రవీగుతా చాలా హాయిగా ఉంటా ఉన్నాడు. అరే, ఈ శాస్త్రులు కానీ, ఈ ప్రధాన యాజకులు కానీ, హేరోదు కానీ ఈ క్రీస్తు ఎక్కడ పుడతాడు అనేది ధర్మశాస్త్రం అంతా పరిశోధించారు. కానీ ఎందుకు పుట్టాడు, ఎందుకు వచ్చాడు, the purpose behind his coming, ఎందుకు వచ్చాడు, ఏంటి అనేది గ్రహించుకోలేకపోయారు. తూర్పు దేశ జ్ఞానులు మాత్రమే ఆ నక్షత్రం చూపించిన మార్గాన బెత్లెహేంకి వెళ్ళారు. కానీ ఈ ప్రధాన యాజకులు, ఈ శాస్త్రులు ఏమైపోయారు? వీళ్ళెందుకు బెత్లెహేంకి వెళ్ళలేదు, వీళ్ళెందుకు ఆ క్రీస్తుని దర్శించలేదు అని గమనిస్తే కనుక, వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, మనం చిన్నప్పటి నుంచి చర్చిలో పుట్టి పెరిగిన వారు అయి ఉండొచ్చు, వాక్యాలు బాగా తెలిసి ఉండొచ్చు, కానీ మన హృదయంలో యేసుక్రీస్తుకి స్థానం కనుక లేకపోతే, మరి వాక్యం చెప్తా ఉంది కదా, ఎవరు who are Christians అంటే క్రైస్ట్ సెంటర్డ్ లైఫ్ని జీవించేవారు, క్రీస్తు కేంద్రముగా మరి వాళ్ళ జీవితాన్ని నడిపించుకునేవారు, ఆయన అధికారానికి అప్పగించుకునేవారే క్రైస్తవులు తప్ప, పుట్టుకలో లేదా బై బర్త్ వాళ్ళ సర్టిఫికేట్స్లో కనుక క్రిస్టియన్ అని ఉంటే they are not Christian according to God. దేవుని చిత్త ప్రకారంగా లేదా దేవుని ప్రకారం వారు అసలు క్రైస్తవులే కాదు. మనం క్రైస్తవ కుటుంబంలో పుట్టినంత మాత్రాన మనం పరలోక రాజ్యానికి పోము. రక్షణ అనేది వారసత్వంగా వచ్చేది కాదు. షుగర్ వారసత్వంగా వచ్చే జబ్బు కావచ్చు. There are genetical disorders. మన పితరుల నుండి మనకు వచ్చే జబ్బులు చాలా ఉన్నాయి. తండ్రుల నుంచి పిల్లలకి వచ్చే జబ్బులు చాలా ఉన్నాయి. కానీ రక్షణ తండ్రుల నుంచి వచ్చేది కాదు. రక్షణ కుటుంబ పారంపర్యంగా వారసత్వంగా వచ్చేది కాదు. It is personal. Salvation is must and should and salvation is personal. ప్రతి వారికి వ్యక్తిగతంగా తన ప్రభువు ఎవరో తెలిసి ఉండాలి. వ్యక్తిగతంగా ప్రభుతో ఒక రిలేషన్ అనేది కలిగి ఉండాలి. వాక్యం తెలిసినంత మాత్రాన, చిన్నప్పటి నుంచి చర్చిలో కూర్చున్నంత మాత్రాన, రక్షణ అనేది కలగదు. సో ఆనాటి ప్రధాన యాజకుల్లాగా, శాస్త్రుల్లాగా, హేరోదులాగా మనం ఉండకూడదు. తూర్పు దేశపు జ్ఞానుల వలె ఒక సాక్రిఫిషియల్ ఆఫరింగ్ ప్రభు ఎదుట తీసుకుని వచ్చారు. వెతుకుతా ఉన్నారు, ఎక్కడున్నాడు, ఎక్కడ పుట్టాడని. మన జీవితాల్లో కూడా మరి యెహోవా తమకు దొరుకు కాలంన ఆయన వెదకమని వాక్యం చెప్తా ఉంది. సో హృదయపూర్వక వివేకం కలిగి దేవుని వెదకు వారు కలరేమో అని భూలోకమందంతటా కూడా ఆయన కనుదృష్టి సంచారం చేస్తుందని వాక్యం చెప్తుంది. తూర్పు దేశపు జ్ఞానుల వంటి కృప ప్రభు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you and have a blessed day.